నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం
చూస్తున్నటువంటి
అనంతపురం జిల్లా
గుత్తి పట్టణంలో
ఉప్పర వీధిలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్. ఈ ట్యాంక్ కింద
నిర్మించిన ట్రాన్స్ఫారం
విద్యుత్ ట్రాన్స్ఫారంలు ఎంతో
ప్రమాదకరంగా మారి
ఏది ఏమైనా ఈ
ట్రాన్స్ఫారంల చుట్టూ మళ్ళీ చెట్లు,
పొదలు, ఈత చెట్లు పెరిగిపోవడం వల్ల
ఎంతో ప్రమాదకరంగా మారి
స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఓవర్ హెడ్ కింద కూడా
ఎద్దుని
చుట్టూ కూడా
చెట్లు
ఇటువంటి నేపథ్యంలో మరి ఇవి
పూర్తి స్థాయిగా కంప చెట్లు
చెట్లు ఇతరత్ర ఉండడం,
పక్కింటి వారు కూడా
ఈ ట్రాన్స్ఫార్మర్ వద్దకే
మరి ఈ ఇళ్లలో ఉండేటువంటి
నీరు కూడా వచ్చే విధంగా పైపులు అమర్చుకోవడంతో ఇక్కడ చాలా
ఉందని
మరి నీరు కూడా వర్షాకాలంలో స్తంభించిపోతుందని, తద్వారా
విద్యుత్ వైర్లు
ట్రాన్స్ఫార్మర్ కింద ఉండేటివి కూడా
ఎప్పుడైనా కానీ షాక్
ప్రమాదం ఉంటుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఇదే
ఓవర్ హెడ్ ట్యాంక్
పక్కన ఉన్నటువంటి వాటిలో మరి పీర్ల మకాణం
ఏర్పాటు చేసుకోవడం
గేటు పెట్టుకోవడం జరిగింది.
కానీ పూర్తి చూస్తే మరి
స్థాయిలో పడమర వైపున
గేటు ఏర్పాటు చేసే
గేటు ఏర్పాటు చేసేందుకు కట్టడాలు నిర్మించారు, కానీ గేటు ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా దక్షిణ వైపున
నిర్మించారు కానీ పూర్తి
గేట్లు వీటిని బిగించలేదు. ఈ విధంగా
అసంపూర్తిగా ఉన్న
ఈ పద్ధతుల్లో విద్యుత్ శాఖ ట్రాన్స్ఫార్మర్లు
ఏర్పాటు చేసిందని పూర్తి భద్రత
స్థాయిలో కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చివరి వరకు చూడండి ఎలా ఉందో ఈ యొక్క విశేషం.